అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఈ రోజు నుంచి మన ఛానల్లో నీకోసమే నా అన్వేషణ అనే కొత్త స్టోరీ స్టార్ట్ అవబోతోంది. ఇది మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం నీకోసమే నా అన్వేషణ మొదటి భాగం విందాం. ఇంకా కథలోకి వెళ్తే, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అంటూ గోవిందనామాలు వినపడుతుంటే వాటిని భక్తిగా వింటూ గుడి ప్రాంగణంలో కూర్చునుంది సమీర. ఆమె నోటి వెంట గోవిందనామాలు ఉచ్చరిస్తోందన్న మాటే కాని ఆమె మనసు మాత్రం ఏదో సమస్య గురించి ఆలోచిస్తోంది. అప్పుడే అటుగా వెళ్తున్న పంతులు గారు, అమ్మా సమీర, సాయంత్రం గుళ్ళో కచేరీ ఉంది, గుర్తుంది కదా అన్నారు. ఆ మాట వింటూనే లేచి నుంచుని, ఆ గుర్తుంది పూజారి గారు, సమయానికి వచ్చేస్తాను అంది సమీర వినయంగా. సరే తల్లి అంటూ ముందుకు వెళ్ళబోయి ఆగి వెనక్కి తిరిగి సమీర ముఖంలోకి చూసి, ఏమైంది తల్లి, ఏమైనా సమస్య అన్నారాయన. అబ్బే అదేం లేదండి అంటూ అతనికి నమస్కారం చేసి వినయంగా ముందుకు నడిచింది సమీర. వెళ్తున్న ఆమెనే చూస్తూ, మంచమ్మాయి, ఏం సమస్య వచ్చిందో ఏమో, అయినా ఈ దేవుడు మంచి వాళ్ళకి సమస్యలను తెచ్చిపెడతాడు, అందులో అతనికి ఏం ఆనందమో ఏంటో అనుకుంటూ గుళ్ళోకి నడిచాడు పూజారి. ముందుకు నడుస్తున్న సమీర కాలికి ఏదో అడ్డుగా తగిలేసరికి ఆగి అటుగా చూసింది. అక్కడ ఒక ఆమె కింద పడి స్పృహ కోల్పోయింది. ఆమెను చూస్తూనే ఆంటీ ఆంటీ అంటూ ఆమె బుగ్గల్ని తట్టిలేపుతోంది సమీర. అయినా కూడా ఆమె లేవకుండా స్పృహ తప్ప అలానే పడుంది. అది గమనించిన సమీర ఆమెనక్కడే గుడిగట్టుకు జారబడి కూర్చోబెట్టి తాను గుళ్ళోకి వెళ్ళి పూజారిగారిని తీసుకొచ్చింది. ఆయన ఆమెను చూస్తూనే కౌసల్యాదేవి గారు అంటూ చేతిలో ఉన్న నీళ్లను ఆ ముఖం మీద చిన్నగా చిలకరించాడు. పూజారి నీళ్లను ముఖం మీద చిలకరించడంతో ఆమె కాస్త మెలకువలోకొచ్చి కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ, నేనెక్కడున్నాను, నాకేమైంది అంది. స్పృహలోకొచ్చిన ఆమెను చూసిన పూజారి, మీరా వెంకటేశ్వర స్వామి వారి గుడి ప్రాంగణంలో ఉన్నారు. మీరు కళ్ళు తిరిగి పడిపోతే ఈ అమ్మాయి మిమ్మల్ని చూసి నాకు విషయం చెప్పింది. నేను వచ్చి మీ ముఖం మీద నీళ్ళు చిలకరించాను అన్నాడు ఆయన. అవునా, బహుశా నాకు షుగర్ నీళ్ళై ఉంటుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయి ఉంటానంటూ తల పట్టుకునేసరికి, ఏమైందమ్మా అన్నారాయన ఆందోళనగా. ఏం లేదు పూజారి గారు, ఇంకా తల తిరుగుతున్నట్టుగా ఉంది అందావిడ అసహనంగా.
అవునా అంటూ ఏం చేయాలో అని పూజారి ఆలోచిస్తుండగా సమీర్ గుడి బయటుండే కొబ్బరికాయల దుకాణానికి వెళ్ళి పటిక పంచదార ముక్కలు కొని తెచ్చి, ఇది తినండి ఆంటీ అంటూ కౌసల్య చేతికి అందించింది. కౌసల్య ముక్కల్ని రెండు నోట్లో వేసుకుని చప్పరించగానే ఆమెకు కాస్త శక్తి వచ్చినట్టు అనిపించి తలెత్తి సమీర్ వైపు చూసింది. విశాలమైన నుదురు, తేనె కళ్ళు, ముక్కెరకు అందం తెచ్చే తీరైన ముక్కు, మరీ బూరెల్లా లేకపోయినా కాస్త పొంగున్న బుగ్గలు, చిట్టి చిట్టి చెర్రీలలా ఉన్న ఎర్రటి పెదవులతో చూడగానే ఎవరి దృష్టినైనా ఇట్టే ఆకర్షించే అందంతో ఉన్న సమీర ఆమెకెంతగానో నచ్చేసింది. అందుకే సమీరనే తదేకంగా చూస్తోంది కౌసల్య. సమీరను చూస్తున్న కౌసల్య వైపు చూసి, ఈమె పేరు సమీర. ఆ దేవుడు ఈమెకు అద్భుతమైన గళాన్నిచ్చాడు. ఆ గళంతోనే ప్రతి శనివారం సాయంత్రం ఈ గుళ్ళో వెంకటేశ్వరుని గురించి భక్తిగా పాటలు పాడుతోంది అన్నాడు పూజారి. అద్భుతమైన అందంతో పాటు అద్భుతమైన గళం కూడా ఉందని విన్న కౌసల్య కళ్ళు మెరిశాయి. మెరుస్తున్న కళ్లతో సమీర్నే చూస్తోందామె. అంతలో సమీరకు ఫోన్ కాల్ రావడంతో పూజారి గారికి వెళ్ళొస్తానని చెప్పి ఫోన్ అటెంప్ట్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న సమీర వంకే చూస్తూ ఉంది కౌసల్య. కాసేపటికి ఆ పూజారి డ్రైవర్ కబురు పెట్టడంతో అతను వచ్చి కౌసల్యని దగ్గరుండి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లాడు. ఇంట్లో అడుగు పెడుతూనే ఆ ఇల్లు రణరంగంలా మారడం చూసిన కౌసల్య బిత్తరపోయి హాల్లో ఉగ్రరూపంలో ఉన్న కొడుకు వైపు చూసింది. తల్లి హాల్లోకి రావడం చూసిన కొడుకు, నీకు ఎన్నిసార్లు చెప్పాను టిఫిన్ తినకుండా గుడికి వెళ్ళొద్దని, ఇప్పుడు చూడు టిఫిన్ తినకపోవడం వల్ల నీకు షుగర్ నిల్లై కళ్ళు తిరిగి పడిపోయావు. సమయానికి ఎవరో చూశారు కాబట్టి, లేకపోతే మా పరిస్థితి ఏంటి అంటూ తల్లి మీద విరుచుకుపడ్డాడు అతడు. అంతలో, అమర్, అమ్మ మీద అరిచింది చాలు, ఇక ఆపుతావా, ఆమె అసలే నీరసంగా ఉంది అంటూ అక్కడికి వచ్చాడు అతని తండ్రి శేఖర్. మీరిలా అమ్మని వెనకేసుకుని వస్తారు కాబట్టే తను ఇలా తయారైంది అంటూ తండ్రి మీద కోప్పడ్డాడు అమర్. సర్లేరా, అప్పుడప్పుడు ఏదో అలా జరిగిపోతూ ఉంటుంది, ముందు తను ఏమైనా తిననివ్వు అన్నాడు ఆయన. ఇంట్లో ఎవ్వరూ నా బాధను అర్థం చేసుకోరంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అమర్. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాక భార్య వైపు చూసి, ఎందుకు కౌసల్య ఇలాంటి పనులు చేసి వాడి కోపం తెప్పిస్తావు అన్నాడు శేఖర్. నేనేం చేయనండి, పెళ్లికి ఎదిగిన బిడ్డకు పెళ్ళవ్వకపోతే ఆ తల్లి పడే బాధ ఎలా ఉంటుందో మీకు తెలియదు. ఆ బాధను పోగొట్టుకోవడానికి గుడికి వెళ్ళాను, కానీ ఇలా జరుగుతుందని నాకేం తెలుసు అందావిడ బాధగా. కౌసల్య బాధపడుతుంటే ఆమె బాధను అర్థం చేసుకున్న అతను, సర్లే అవన్నీ పక్కన పెట్టు, ముందు టిఫిన్ తిను అంటూ సరోజా అని పిలిచాడు. ఆ పిలుపుతో వస్తున్నా బావగారు అంటూ ఒక ఆమె టిఫిన్ ప్లేట్తో వచ్చి కౌసల్య ముందు ఆ ప్లేట్ నుంచి టిఫిన్ తినక్క అంది ప్రేమగా.
తింటాను అంటూ, బన్నీ నిద్రలేచాడా అంది కౌసల్య. బన్నీ ఇంకా నిద్రలేవలేదక్కా అంది సరోజ. సర్లే అంటూ టిఫిన్ తినడం మొదలుపెట్టింది కౌసల్య. కౌసల్య తింటూ ఉంటే, నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చంద్రశేఖర్ వర్మ. వెళ్తున్న భర్త వైపు చూసి, ఇతనికి ఎప్పుడూ ఆఫీస్ గొడవలే తప్ప ఇంట్లో పెళ్లికి ఎదిగిన పిల్లలున్నారు, వారికి పెళ్లి చేయాలని ఉండదని గొణుక్కుంది చిన్నగా. అది తనకు కొత్త ఏమీ కాదు కాబట్టి విని వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరోజ. ఇక్కడ ఫోన్ కాల్ అటెంప్ట్ చేసిన సమీర, అవును సార్, నేనే మీకు కాల్ చేశాను, చెప్పాను కదా నాకు డబ్బు అవసరం ఉందని, అందుకు మీరు కాస్త డబ్బు సాయం చేస్తే మీ రుణం నేను ఊరికనే ఉంచుకోను, త్వరగానే తీర్చేస్తాను అంది సమీర. ఆ మాటకు అవతలి వ్యక్తి తన చేతిలో ఉన్న ఫోటో వైపు కసిగా చూస్తూ, నా రుణం నువ్వెలా తీర్చుకుంటావు అన్నాడు అదోలా. అది మీ కంపెనీ ద్వారా కొన్ని సాంగ్స్ పాడి దాని ద్వారా మీ రుణం తీర్చుకుంటాను సార్ అంది సమీర వినయంగా. అవునా, మరి లాస్ట్ టైం మాలాంటి కంపెనీ వాళ్ళకి సాంగ్స్ పాడనని చెప్పావు కదా అన్నాడు కళ్ళెగరేస్తూ. అన్నాననుకోండి, ఇప్పటి పరిస్థితి వేరు, అందుకే ఆ రోజు మీరిచ్చిన డీల్ని నేను ఇప్పుడు ఓకే చేస్తున్నాను అంది సమీర వేడుకోలుగా. ఆ మాట వింటూనే, కానీ నేను ఆ డీల్ క్యాన్సిల్ చేశాను, ఇంకో డీల్ ప్రిపేర్ చేశాను, దాని గురించి ఆఫీస్కి వచ్చి మాట్లాడు అన్నాడు తను కాల్ కట్ చేస్తూ. కాల్ అలా సడన్గా కట్ అయ్యేసరికి, అవసరం నాది, ఎవరేం చేసినా ఎవరేం చెప్పినా విని తీరాలనుకుని ఆ మ్యూజిక్ కంపెనీకి వెళ్ళాలని నిర్ణయించుకుంది సమీర. ఇంతలో ఆమెకి ఇంకో కాల్ వచ్చింది. దాన్ని చూస్తూనే చేతులు వణుకాయి ఆమెకు. వణుకుతున్న చేతులతో ఆ కాల్ అటెంప్ట్ చేసి, చెప్పండి డాక్టర్ అంది సమీర. చెప్పడానికి కాల్ చేశాను సమీర, మనం ఎదురు చూస్తున్నట్టే మనకు కావాల్సిన వ్యక్తి దొరికారు, ఇక మనం డబ్బులు సర్దుకోవడమే మిగిలుంది అన్నాడు డాక్టర్. ఆ మాట వింటూనే, thank you doctor, నేను ఒక వారంలో డబ్బులు అరేంజ్ చేస్తానంటూ ఆనందంగా కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసి వెంకటేశ్వర స్వామి గుడిగోపురాన్ని దండం పెట్టుకుని, నువ్వున్నావు దేవుడా, ఇలాగే డబ్బు కూడా అరేంజ్ అయ్యేలా ఏదో ఒకటి చెయ్యంటూ ప్రార్థించి అక్కడి నుండి ముందుకు నడిచింది సమీర. నిద్రలేచిన బన్నీ కళ్ళు నులుముకుంటూ నానమ్మా నానమ్మా అని పిలుస్తూ తన గది నుంచి కింద హాల్ వైపు నడిచాడు. అప్పుడే టిఫిన్ తిని సోఫాలో కూర్చున్న కౌసల్య బన్నీ పిలుపు విని వెనక్కి తిరిగి చూసి చిన్నగా నవ్వుతూ, బన్నీ బాబు నేను ఇక్కడున్నాను, జాగ్రత్తగా మెట్లు దిగిన వద్దకురా అంది చేతులు చాస్తూ. చిన్నారి బన్నీ తన చేతిలో ఇంకో బన్నీని పట్టుకుని జాగ్రత్తగా ఒక్కో మెట్టు దిగుతూ కౌసల్య దగ్గరకు వచ్చాడు. తన దగ్గరకు వచ్చిన బన్నీని ఎత్తుకుని ముద్దు చేస్తూ, అప్పుడే లేచావా అంది చెదిరిపోయిన అతని జుట్టుని సరిచేస్తూ.
నువ్వేగా చెప్పావు నేను లేచాక మనం జుయ్ జుయ్ మన ఆచి వెళ్దామని, అందుకే త్వరగా లేచాను అన్నాడు ఆవలిస్తూ బన్నీ. ఆ మాటకి గతుక్కుమంది కౌసల్య. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలో ప్రతి పార్ట్ కూడా కొంచెం టైం తక్కువగానే వస్తుంది. ఎందుకంటే మనకు రైటర్ గారు ఇచ్చిన ప్రకారం నేను ఒక్కో వీడియో చేసుకుంటూ వస్తున్నాను. సో వారు ఇచ్చిన ఎపిసోడ్ని యాజ్ it ఈస్గా ఇలా చేయడం ద్వారా టైం పెంచడం అనేది కుదరదు. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వారిచ్చిన ఎపిసోడ్ లెంత్ ప్రకారం ఎపిసోడ్ పెద్దగా ఉంటే వీడియో ఎక్కువసేపు వస్తుంది, లేదా ఎపిసోడ్ చిన్నగా ఉంటే వీడియో కూడా చిన్నగా ఉంటుంది. సో మీరు అర్థం చేసుకుంటారు కదా. సరే, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.